ఛానల్ ఏంటి ఫస్ట్ స్టార్టింగ్ రెడీ అయిపోయి ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? సో సారీ, అప్పుడు వీడియో చేయలేకపోయాను అనమాట. Hi, hello, after long time. అదే కదా.
హాయ్.
ఎన్నిసార్లు చెప్తావు హాయ్?
హాయ్.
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 ఇదేం కర్మరా దేవుడా.
Hi Keerthi.
After long time మా రెడ్డి గారు, ఆది గారు నేను మర్చిపోతున్నాను, ఆది అనేది మర్చిపోతాను, రెడ్డి గారు అనేది నా ఫేవరెట్ యాక్చువల్లీ.
ఇంగ్లీష్లో ట్రీ అంటారు, చెట్టు. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు
మీ ఇంటి అమ్మాయి.
మేడం ఏమైంది మేడం, కాలు పట్టుకున్నారు ఇలా?
Fall down.
ఏం దెబ్బ మేడం కాలు?
ట్విస్ట్ అయిపోయింది.
Hi, hello, welcome back to మీ ఇంటి అమ్మాయి కీర్తి యూట్యూబ్ ఛానల్. ఏంటి ఫస్ట్ స్టార్టింగ్ రెడీ అయిపోయి ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? సో సారీ, అప్పుడు వీడియో చేయలేకపోయాను అనమాట. Because కొన్ని టెన్షన్లోనే ఉన్నాను అండ్ చాలామంది ఇక్కడ ఉన్నారు, ఇంకా తీయలేదు, వాళ్ళకి నచ్చదో లేదో కదా దానికి. యా, మీరు తమిళ ఆల్రెడీ చూసుంటారు కదా. ఆఫ్టర్ లాంగ్ టైం నేను మహేష్ అంటే ఆది భాను, మీరు చూసుంటారు మీ ఫేవరెట్ జోడి. సో ఈరోజు ishmart jodi వచ్చామన్నమాట. దేనికంటున్నారా మీరు? లాస్ట్ ఇయర్ కదా, లాస్ట్ ఇయర్ మహి అక్క వీళ్ళందరూ ఉన్నప్పుడు మేము గెస్ట్గా వచ్చాము కదా. సో అలాగే ఈ షో కూడా ఇప్పుడు గెస్ట్గా వచ్చామన్నమాట. ఇంకా నేను మహేష్ని కలవలేదు. సో మహేష్ని కలిసిన తర్వాత తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని చూద్దాం. అండ్ ఈరోజు ఇస్మార్ట్ జోడీలో మేమేం చేస్తాము, అక్కడేం జరుగుతుంది, what was the comment మాకు దొరుకుతుంది. Because 2 years back ishmart జోడీకి వచ్చినప్పుడు నేను సింగిల్, తను సింగిల్. ఇప్పుడు నేను కమిట్ అయిపోయాను, తను తెలియదు నాకు కమిట్ అయిపోయాను. సో కొంచెం ఏదో లెక్క ఉంటుంది, కొన్ని డిసప్పాయింట్స్ ఉంటాయి. Let's see ఎలా మ్యాచ్ అవుతుంది ఈరోజు, ఏం చేస్తాము, ఏ పాటకి డ్యాన్స్ చేస్తాము, అక్కడ ఫన్ ఎలా ఉంటుంది, గేమ్స్ ఎలా ఉంటుంది, ఎవరెవరు ఉంటారు, మా ఓంకార్ సార్ ఎలా ఉంటారు, నా ఫేవరెట్ ఓంకార్ సార్ హోస్ట్. సో తను కలవడమే ఒక పెద్ద అనమాట. And yeah, I'm very happy, I'm so excited. I know మీకు కూడా ఇది ఇష్టం అని, ఎందుకంటే మీరు అందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు Mahesh తో ఒక బ్లాగ్ చేయండి, బ్లాగ్ చేయండి అని. ఈ రోజు బ్లాగ్ చేయడానికి టైం కుదిరిందనమాట. సో let's see, Mahesh తో కొంచెం మాట్లాడుకుందాం, ఏంటి ఎలా జరుగుతుంది, నన్ను మిస్ అయ్యారా ఏంటి అనేది కనుక్కుందాం. తర్వాత ఫన్ చేద్దాం, డ్యాన్స్ చేద్దాం, రీల్ చేద్దాం, అన్నీ మీకు చూపించడానికి ట్రై చేస్తాం. ఓకేనా?
దీనికి కూడా
Hi, hello, after long time. అదే కదా. సో మా Mahesh గారు, మీరు అందరూ అడుగుతుంటారు కదా Mahesh ని ఎప్పుడు కలుస్తారు, వాళ్ళతో ఎప్పుడు బ్లాగ్ చేస్తారు అనేది. ఎస్, ఈ రోజు ishmart jodiకి మమ్మల్ని పిలిచారనమాట.
హాయ్, పూర్తిగా హాయ్ చెప్పకముందే వీడియోలో.
హాయ్, అదే కదా క్యాప్చర్ చేయాలి. నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి?
ఓకే, బాగున్నావా? నేను రెడీ, జస్ట్ డ్రెస్ చేసుకుని.
అంటే Mahesh గారు అప్పుడు ఉన్నట్టు లేరు, ఎందుకంటే ఇప్పుడు సమప్రయాణంలో సమప్రయాణంగా తన లైఫ్ ని సాగిస్తున్నాడు అనమాట. దేవుడు, దేవుడు, కాశీ యాత్ర అంతా మొత్తం తన ఏంటో నాకు తెలీదు, తెలుసుకోవడానికి ట్రై చేసి మీకు చెప్తా, ఓకేనా? ఎస్, ఇది నా ఫైనల్ లుక్. ఆల్రెడీ ఇంకా చూసారు కదా, ఫుల్ చూసారు కదా. ఎస్, మిహిరా డిజైనర్స్ స్టూడియో నుంచి వచ్చిన డ్రెస్. అండ్ ఇది నేను ishmart jodiకి ఈ రోజు ఎపిసోడ్కి ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా లుక్? బాగుందా? బాగుందా? హలో, మనతో ముందుకు Mahesh గారు అక్కడ కొంచెం తన ఫేస్ చూపించారు. సో పొద్దున వచ్చామన్నమాట 8 o'clock. ఇదో ఇప్పుడు తీసుకొని వెళ్తున్నా. స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ లేట్ ఆది గారు. ఎప్పుడు వచ్చినా లేటెస్ట్ వచ్చినా మా ఆది గారు పొద్దున వచ్చాం, రెడీ అయ్యి ఇప్పుడు వెళ్తున్నాం. టైం ఎంత?
248.
8 o'clock వచ్చాము, ఇప్పుడు 3 అవుతుంది, ఇప్పుడు వెళ్తున్నాం. లోపల ఇంకేముంటుందో. ఓకేనా?
Hi.
ఎన్నిసార్లు చెప్తావు hi?
Hi.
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 ఇదేం కర్మరా దేవుడా.
Hi. Hi. Hi Mahesh గారు, సారీ ఆది గారు. హాయ్ హాయ్ అంట. ఏం చేస్తున్నా? మీరేనా ఈ రోజు మాకు పోటీ? మీరా?
మేమేనా మీకు పోటీ?
మీరా? మీరా? అచ్చా, అంత సీన్ ఉందా? మీ అడుగు నువ్వు తట్టుకోగలుగుతా. అడుగుతారని అడుగు. తట్టుకో. ఛీ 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 థు.
రావట్లేదే.
బిగ్ బాస్ చాలా బాగా ఆడారు. ఆఫ్టర్ లాంగ్ టైం చాలా దగ్గర నుండి చాలా పెద్ద వాళ్ళు అయిపోయింది తను. ఏంటో ఫోన్ లో ఒకసారి మాట్లాడిన ఆఫ్టర్ బిగ్ బాస్ వచ్చిన తర్వాత చాలా సార్లు కాల్ చేశాను. She's not picking my calls, many calls, many times.
Recent గా మాట్లాడాము.
అది తర్వాతనే అది తనకి అవసరం వచ్చింది కాబట్టి నాకు కాల్ చేసింది.
నాకు అవసరం వస్తే కూడా బిలియన్ ఆఫ్ పీపుల్ లో నీకే రీచ్ అవుట్ అయ్యా అంటే నేను నీ మీద డిపెండ్ అవ్వచ్చు.
అమ్మ అమ్మ అమ్మ, తను
అంటే నాకు గుర్తొచ్చింది నువ్వే. అంత మందిలో ఒక 20, 30, 40, 50.
బిగ్ బాస్ నేను వెళ్ళాల్సిందే నీకు కూడా. రెండు కోట్లు తీసి.
ఏ నువ్వు దొరల నువ్వు.
Hi Keerthi.
After long time మా రెడ్డి గారు, ఆది గారు నేను మర్చిపోతున్నాను, ఆది అనేది మర్చిపోతాను. రెడ్డి గారు అనేది నా ఫేవరెట్ యాక్చువల్లీ. చాలా బాగా ఆడుతున్నారు. అసలు ఇన్స్టాగ్రామ్ లో డైలీ ఒక వీడియో వస్తూ ఉంటది, ఏం తెలుసా, ఫుల్ జిమ్ అసలు మామూలుగా లేదు. ఎంత సిక్స్ ప్యాక్ వచ్చిందా మరి 8 ప్యాక్
ఊరికే టైం వస్తుంది ఒక 2-3 ఇయర్స్ లో.
2-3 ఇయర్స్.
నిజంగా. బట్ నేను
అండ్ యా హ్యాపీ అన్నమాట, ఎందుకంటే ఇల్లు తీసుకున్నారు, చాలా బాగా నచ్చిన ఇల్లు క్రియేట్ చేసుకున్నారు.
ఒకసారి రావాలి keerthi.
డెఫినెట్లీ.
ఎప్పుడు వచ్చి నెల్లూరు సైడ్ వచ్చారా?
నేను
అవసరం ఉంది, ఎప్పుడు రావాల్సి వచ్చిందా?
పెళ్ళి ఉంది.
రేపు నైట్ వెళ్ళి ఎప్పుడు వస్తారు రేపు?
20th night బయలుదేరుతాను.
అంటే మా ఇంటికి రావాలి కదా?
సో రేపు నైట్ నేను నెల్లూరుకి వస్తున్నా.
17th morning ఉంటాం మన ఇంటికి, ఖచ్చితంగా రావాలి.
ఖచ్చితంగా వస్తాను.
1000% రావాలి.
18, 19 పెళ్ళి
లేకపోతే బూతులే ఇంకా మీకు. నిజంగానే రావాలి.
ఖచ్చితంగా. ఇంకొక లాగ్ ఆదిరెడ్డి గారు.
అది.
వస్తాం. 3 డేస్ ఉంటాం.
మా ఇంట్లోనే ఉండండి. మీరు ఇట్లా హోటల్ హౌస్ లో మా ఇంట్లో ఉండండి 3 డేస్. సీరియస్ గానే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాం. And the people are so cute because me dressing style చాలా బాగుంటుంది. మ్యాచింగ్ మ్యాచింగ్ మ్యాచింగ్
ఆ మ్యాచింగ్ అయితే ఓకే లేదు,
క్యూట్ ఉంటుంది యాక్చువల్లీ. మీ శారీ చూడిదార్ వేసుకుని కూడా ఇంకేంటి వేసుకుంటారు అవదు కదా. సో ఆఫ్ కోర్స్ దీంట్లోనే ఎప్పుడు కూడా నారు ఎరు శారీలు ఉంటేనే బాగుంటుంది.
హ్యారియర్ అంటే అమ్మాయిలు.
అర్థమైందా? సో క్యూట్ కపుల్, చాలా బాగా ఆడుతున్నారు. All the very best.
Thank you.
And నేను వచ్చింది మీకు ఎలా హ్యాపీగా ఉందా?
ఏ చాలా నువ్వు నీ గురించి ఎంత బాగా చెప్పాను.
నేను అడుగుతున్నా హ్యాపీగా ఉందా అని. సుహాసిని అక్క, హాయ్ అక్క, గట్టిగా చెప్పవా? హాయ్.
YouTube channel కదా. హాయ్, అందరికీ నమస్కారం.
యా
ఈరోజు keerthi bhat మన ishmart jodi సీజన్ 3కి వచ్చారు.
యా,
చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. ఆవిడ ఎంటర్టైన్మెంట్ కోసమైనా షో చూడకపోయినా యూట్యూబ్ చూడండి, subscribe చేసుకోండి.
ishmart jodi చూడాలా? So sweet of you.
నువ్వు కూడా చూడాలి.
నేను ఒకటి చెప్తా, ఇంగ్లీష్లో ట్రీని అంటారు చెట్టు, ఇంగ్లీష్లో ట్రీని అంటారు చెట్టు. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Keerthi Bhat.
మీ ఇంటి అమ్మాయి. అయ్యో, మీ ఇంటి అమ్మాయి keerthi.
ఓ
మీ సీరియల్లో రైటింగ్ తీసేసి.
బోలో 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 బోలో, ಹೇಳಿ ಹೇಳಿ.
ఇది మళ్ళీ ಹೇಳ್ಬೇಕು, ಗೊತ್ತೇ ಹೇಳ್ಬೇಕು. ఇంగ్లీష్లో ట్రీని అంటారు చెట్టు, ఇంగ్లీష్లో ట్రీని అంటారు చెట్టు.
ఇంగ్లీష్ లో ట్రీని అంటారు చెట్టు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంటి అమ్మాయి keerthi.
మీ ఇంటి అమ్మాయి keerthi Bhat.
వా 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 వా, యప్ప, ఇన్ని రోజులు స్టార్ట్ అయినందుకు ఇది ఫస్ట్ టైం ఇలా ఇంత బాగా చెప్పారు. Thank you. ఇదిగో మా అక్క చాలా కోపంలో చూస్తుంది.
కోపం ఏం లేదు.
ఆమె అంతే, కెమెరా చూసి వెంటనే స్మైల్.
అయ్యో అక్క దేవత దేవత, ఇదిగో ఫేస్ సో స్వీట్.
అక్క దేవత, అక్క అందగత్తి. అంతే, ఆస్తి గీస్తి అన్ని రాసిస్తుంది.
అక్క నాకు కొంచెం ఇవ్వవా? Thank you. Finally మా విన్ అయిపోయింది real couple. I'm very happy, my close friend.
Sorry, video bomb చేశాను.
So anyways, congratulation చెప్దామా? కంగ్రాచులేషన్స్. మీరు కూడా, యా, మీరు కూడా అంత
టాస్క్ క్లీన్
బిగ్ బాస్ విన్ కాలే ఇక్కడ ఏదో.
కుమ్మేసే టాస్క్లన్నీ.
దానికి అట్లీస్ట్ మీరు ఈ ishmart jodi అయినా గెలుచుకొని రావాలి, సరేనా? నా పర్సనల్, నా సెల్ఫిష్ గా నేను ఆలోచిస్తున్నా, నువ్వు నా friend కాబట్టి నువ్వు గెలుచుకొని రావాలి.
Thank you, thank you.
All the best, all the best.
But మీరు చూసారు కదా, it was so unpredictable.
Okay, anyway all the best. Okay, నువ్వు ఏమైనా తినేస్తావు.
మేడం ఏమైంది మేడం, కాలు పట్టుకున్నారు ఇలా?
Fall down.
ఏం దెబ్బ మేడం కాళ్ళు.
ఫుల్ ట్విస్ట్ అయిపోయింది.
మీ చెప్పులలో మేడం మొత్తం
ఫుల్ స్వెల్. అది కింద ఇలా దిగినప్పుడు జారిపోయింది అనమాట.
చూసుకోవాలి మేడం ఆ చెప్పులు.
ఫెల్ డౌన్. మేబీ నాకు తెలీదు, మేబీ ఆ ఫస్ట్ గేమ్ గెలిచాం కదా, మేబీ దాని దృష్టి అయిందేమో అనుకుంటా.
కానీ ఇలా రోజు బాగాలేదు మేడం ఇలా పాపం.
మేబీ చాలా పెయిన్ అయిపోయింది నాకు. ఇంకొక భయం ఏంటంటే కింద అది రాడ్స్ ఉన్నాయి కదా, మేబీ అది కొంచెం లూజ్ అయినట్టు ఫీల్ ఉంది నాకు, నడవడానికి అవ్వట్లేదు.
మీరైతే 2 నిమిషాలు మాట్లాడలే మేడం, కళ్ళని నిలుచుకున్నారు. నాకే ఏడుపు అనిపించింది మిమ్మల్ని చూస్తే.
సో అదే ఏంటో ఒకటి అవుతే ఇంకొకటి అవుతుంది అంటారు. ఇంకా ఏమైందో అర్థం కావట్లేదు. ఏమి జరగకు బా ఏడుపు వస్తుంది. ఏం జరగకూడదు అనేది.
మీరు ఎందుకు మేడం 5 నిమిషాలు మాట్లాడలే ఎవరితోని?
అంటే నాకు దాన్ని తెలుస్తుంది ఆ పెయిన్. అంటే ఇప్పుడు if in case ఏమైనా అయిందనుకో, మళ్ళీ అది లోపల ఉన్న అన్నట్టు లూజ్ అయిందనుకో, మళ్ళీ ఆపరేషన్ చేయాలి, దాన్ని మళ్ళీ ఫిట్ చేయాలి, అది సంథింగ్ ఏదో చేయాలి. చేయాలంటే ఖచ్చితంగా అది ఓపెన్ చేయాలి కాబట్టి ఇంకా వర్క్ బెడ్. అదే మనం ఎక్కువ హ్యాపీగా ఉంటే మేబీ
ఎవరు డిష్ తగులుతుంది మేడం, ఎవరిదో ఒక డిష్ తగులుతుంది.
అంటే దేవుడు తలుచుకున్నాడా ఏం నాకు అర్థం కావట్లేదు. సంథింగ్ నాకు నిన్న నుంచి కొడుతుంది, నాకు ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది. సో
మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే ఎందుకు
that's okay, that's okay, that's okay. Happens is happens. So nothing happen అవ్వలేదు, ఏం అవ్వలేదు అనుకుని ముందు సాగుదాం. దేవుడు మనకు ఒకటి ఇస్తే ఇంకొకటి ఇవ్వగలరు కదా.
మేడం?
సో హ్యాపీనెస్ని మనం ఎంత తీసుకుంటామో మనకి ఏదైనా జరిగినప్పుడు కూడా అలాగే తీసుకోవాలి.
మంచోళ్ళకి
That's okay, something is happen.
కానీ ఎవరైనా మంచోళ్ళకి అన్నీ మనకే అవుతాయి మేడం, మంచోళ్ళకి అన్నీ జరుగుతాయి కష్టాలు, మంచోళ్ళకి కష్టాలు అన్నీ వస్తాయి. నాకే కళ్ళ నీళ్ళు వచ్చాయి మిమ్మల్ని చూస్తా అంటే.
తప్పదు. ఇంకా
నడవడం కూడా చక్కగా నడసలేదు మేడం మీరు.
అది ఇలా ఇలా ఈ అంకుల్ ఉంది కదా, ఇలా పెడుతుంటే because ఇది ఉందా, ఇలా అయిపోయింది, కంప్లీట్ ఇలా అయిపోయింది,
వాసిపోయింది. అదే ఫుల్ అసలే అది రాడ్ ఉంది కదా మేడం, అది ఎంత కదిలిపోయినట్టు అది ఎంత.
ఇలా అయిపోయింది. మన ఇస్మార్ట్ జోడీలో ఇలా జరిగింది. సో అందరినీ కలవడానికి ట్రై చేశాను. ఇంకా లోపలికి అంత మొబైల్ తీసుకుని వెళ్ళడానికి లేదు, because episode ముందే ఎక్కడేమైనా తెలిసిపోతుంది అనేది కొన్ని ఉంటాయి కాబట్టి. సో నేను అన్నీ చూపించలేకపోయా. బట్ it was fun, బాగుండింది. అండ్ ప్రేరణ అండ్ శ్రీపాద్ నా క్లోజ్ ఫ్రెండ్స్ గెలిచారు కాబట్టి, రియల్ కపుల్స్ కాకుండా రియల్ కపుల్స్ గెలిచారు కాబట్టి we are very happy.
and ఇంకొకటి గుడ్డు గేమ్ బాగుంది మేడం, మీ కాళ్ళకు నొప్పిన కూడా అసలు గాడిని అసలు హ్యాట్స్ ఆఫ్ మేడం చెప్పాలంటే.
And
అది
యాక్చువల్లీ లెగ్ చాలా పెయిన్ అవుతుంది, అది ఇలా ఫుల్ లెగ్ అంతా కిందనే ఉండాలి. అండ్ మనం ఇలా ఇలా అన్నా మీరు ఎపిసోడ్ చూడండి, మీకు తెలుస్తుంది.
అది ఫోల్డ్ ఇట్లా
యాక్చువల్లీ Mahesh చాలా బాగా ఆడాడు. I think Mahesh తొందరగా గుడ్డు బాక్స్లో వేసేసాడు, బట్ నేనే వేయలేకపోయాను. నాకే బాధగా ఉంది, లేకపోతే ఎందుకంటే తనే ఫస్ట్ వేసాడు, ఎవరు వేయలేదు. బట్ నేను వేస్తుంటే మేబీ మేమే విన్ అయ్యే వాళ్ళేమో. But I'm sorry Mahesh. So తను కూడా అర్థం చేసుకున్నాడు. ఓకే చలో గైస్, సో ఇది మా fun Smart జోడీలు.
ishmart jodi black.
అండ్ ఆది భానుని మళ్ళీ మీరు అంటే నాకు యాక్చువల్గా ఆది భాను మళ్ళీ మాట్లాడి ఈ ఫన్ నాకు చాలా నచ్చింది. అండ్ డెఫినెట్లీ మీకు నచ్చుతుందని నాకు తెలుసు. ఓకే చలో గైస్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ బ్లాగ్లో.